దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి నేటి దినాన్న ప్రభు సన్నిధానంలో ఇట్టి విధంగా వాక్య ధ్యానం కొరకు మలాకీ గ్రంథం 4వ అధ్యాయం ధ్యానం చేస్తున్నాం. పాత నిబంధన గ్రంథం అంతా కూడా నేటి దినం పూర్తి చేసుకుని ప్రభు కృపలో ముగించుకోవడానికి ఆయన చేస్తున్న సహాయాన్ని బట్టి దేవుణ్ణి ఘనపరుస్తున్నాం. ఎన్నో ఆధ్యాత్మికమైన పాఠాలు, ఆత్మీయ మర్మాలతో కూడుకున్న ప్రతిరోజు ఒక్కొక్క అధ్యాయం ధ్యానం చేస్తూ ఉంటుండగా అనేక విషయాలు ప్రభు మనల్ని ప్రేరేపించడం, మనతో మాట్లాడడం, ఒక నూతనమైన విధానములో మన ఆత్మీయ జీవితాన్ని నడిపించుకొని సరిచేయబడి బలపరచబడి ఉండేటట్లుగా ఆయన ఎంతో కృప చూపించాడు. ఆయనకు నిండు కృతజ్ఞతలు. ఈ దిన ధ్యానంలో మలాకీ 4వ అధ్యాయంలో ప్రభు ఏ విషయాలు తెలియచేయబోతున్నారు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒక నియమించబడిన రోజు ఉంది అని, ఆ రోజును బైబిల్ ఏం చెప్తుందంటే యెహోవా దినము. యెషయా గ్రంథం 13వ అధ్యాయం 6వ వచనంలో యెహోవా దినము సమీపించుచున్నది కనుక రోదనము చేయుడి, ఆయన దగ్గర నుంచి ఒక భయంకరమైన శక్తి వస్తుంది, అది సమస్తాన్ని నాశనం చేసేస్తుంది, కనుక ఆ దినాన్న మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంది అని చెప్తున్నారు. యోవేలు గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనంలో కూడా యెహోవా దినము సమీపించుచున్నది అని చెప్తున్నాడు. దేవుని యొక్క రోజు దగ్గర పడింది అని. మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో ప్రభు దినము దొంగ వచ్చినట్లు వస్తుంది, ఎందుకంటే అది ఎప్పుడు జరుగుతుందో ఎవరికి తెలియదు అని. ఈ వాక్య లేఖనాలను బట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రభువు తీర్పు తీర్చే రోజు, దానికి ముందు ప్రభు మధ్యాకాశానికి వచ్చే రోజు. ఈ మధ్యాకాశానికి వచ్చే రోజు కొరకు మనం అందరూ కూడా సిద్ధపడాలి. అలా గనుక సిద్ధపడగలిగితే ప్రభు సన్నిధికి మనము ఎత్తబడే ధన్యకరమైన వారిగా మార్చబడతాం. ఆ తర్వాత ప్రభు దినం వస్తుంది. ఆ ప్రభు దినాన్న ఆయన తీర్పు తీర్చబోతున్నాడు. కనుక ఆ తీర్పులో నాశనమయ్యే పరిస్థితి ప్రజలకు, సమస్త ప్రాణకోటికి ఉంటుంది. కనుక ఆ దినానికి ముందే ప్రభువును తెలుసుకుని ఆయన మార్గంలో సాగాలి అని ప్రభు తేటతెల్లం చేయుచున్నారు.
ఎవరైతే ఆయన పట్ల భయము భక్తి కలిగి ఉంటారో వారి జీవితంలో నీతి సూర్యుడని యేసు క్రీస్తు ప్రభువారు ఉదయిస్తారు. ఆ ఉదయ కాంతిని మనం పొందుకుంటాం, ఆ ప్రసన్నతను మనం అనుభవిస్తాం అని చెప్తున్నారు. ఆ సూర్యకాంతి మనకేం కలుగు చేస్తుంది అని అంటే మన జీవితంలో ఉన్నటువంటి చీకటినంతా కూడా తొలగించి వెలుగును కలుగు చేస్తుంది అని. అది ఎవరికి అనంటే దేవుని యందు భయము భక్తి కలిగిన వారికి. ఇంకా చెప్పబడుతున్న మాట ఏంటంటే యేసుక్రీస్తు యొక్క రెక్కలు మనకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాయి. సిలువలో మన కొరకు ప్రాణాన్ని త్యాగం చేసి తన చేతులు చాచి మరీ పిలుస్తున్నాడు. ఆయన గాయపడిన హస్తములే మనకు స్వస్థతను ఇవ్వాలి అని. ప్రభు యొక్క నీతి న్యాయాలు మనము స్వతంత్రించుకోగలిగినట్లుగా, ప్రభు అనుగ్రహించే స్వస్థత పొందగలిగినట్లుగా ఆయనకు మనం అప్పగించుకోవలసిన వారముగా ఉన్నాం. యేసు ప్రభు యొక్క నీతి న్యాయాలు సూర్యగోళమంత తేజోవంతమైనవని భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. అయితే ఆయన నియమించిన రోజు ఇంకేం జరుగుతుంది అని అంటే దుర్మార్గులు బూడిద పాలైపోబోతున్నారు. వారిని మనం అణగద్రొక్కబోతున్నాం. లోకంలో ఉన్న దుర్మార్గులు వాస్తవానికి ఎప్పుడు పై చేయిగానే ఉంటారు. కానీ ఈ బైబిల్ గ్రంథంలో చెప్పబడుతున్న ఈ దుర్మార్గులు ఒక దినాన్న తొక్కబడతారు అని దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇశ్రాయేలు ప్రజల కోసం హోరేబు పర్వతం దగ్గర, అనగా సీనాయి పర్వతం దగ్గర మోషేతో 40 దినాలు మాట్లాడి ఇచ్చిన నీతి న్యాయాలు ఉన్నాయే, ధర్మశాస్త్రం ఉందే, ఆ ధర్మశాస్త్రాన్ని జ్ఞాపకం చేసుకోమని ప్రభు సెలవిస్తున్నాడు. వాటి నుంచి తొలగిపోకున్నట్లుగా హృదయంలో వాటిని భద్రపరచుకోవాలని, వాటిని కాపాడుకోవాలని, వాటిని మీ పిల్ల పిల్లలకు తెలియచేయాలని చెప్తున్నాడు. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 9 నుంచి 14 వచనాల్లో ఆ మాటలు సుస్పష్టంగా ఉంటాయి. మరి మనం ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని, వాక్యాన్ని మన పిల్లలకును వారి పిల్లలకును బోధించేవారుగా ఉన్నామా? నువ్వు ఉన్నావా అనేది ఒకసారి జ్ఞాపకం చేసుకో. కీర్తనకారుడు 119 52వ చరణంలో, నేను పూర్వం నుంచి కూడా నీతి న్యాయాలు జ్ఞాపకం చేసుకుంటున్నాను, నేను ఓదార్పు నొందుతున్నాను, ఆదరించబడుతున్నాను అంటున్నాడు. అంటే దేవుని వాక్యం అతన్ని ఆదరిస్తుంది, దేవుని వాక్యము అతన్ని ధైర్యపరుస్తుంది.
దేవుని వాక్యం యొక్క ప్రభావాన్ని అర్థం చేసుకున్నాడు గనుకనే అతను అంటాడు, దేవుని వాక్యాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. ప్రపంచంలో ఉన్న అన్ని విషయాలు గుర్తొస్తుంటాయి, అన్ని విషయాలు జ్ఞాపకంలో ఉంటాయి చాలా మందికి, కానీ దేవుని వాక్యం జ్ఞాపకం ఉండదు. నిత్యము మనం దేవుని యొక్క వాక్యం మన హృదయంలో మెదలాడుతూ ఉండాల, నెమరు వేసుకున్న అనుభవంలో ఉండాలి. దేవుని వాక్యం దివరాత్రములు ధ్యానం చేయాలి. దేవుని వాక్యాన్ని మనం బాసికములుగా కట్టుకోవాలి. దేవుని వాక్యాన్ని ద్వారబంధముల మీద రాయాలి. దేవుని వాక్యమును మన గదిలో గోడల మీద రాయాలి అని ప్రభువారు పాత నిబంధనలో మోషే ద్వారా తెలియచేస్తారు. ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయంలో ఆ మాటలు మనకు కనబడతాయి. అంటే దేవుని ఉద్దేశం ఏంటి అంటే, ఏది ఏమైనా ఎక్కడికి వెళ్ళినా ఎలాగున్నా దేవుని వాక్యం మన కళ్ళ ముందు కదలాడాలి. ఆ దేవుని వాక్యమే కదా మన జీవితాన్ని బాగు చేస్తుంది. దేవుని వాక్యమే కదా మన జీవితంలో ఉన్న లోపతాపాలన్నింటినీ సరి చేస్తుంది. అందుకే నిత్యము దేవుని వాక్యము మన జ్ఞాపకంలోనికి రావాలి, జ్ఞాపకంలో ఉండాలి. ఆ యెహోవా దినమనబడిన భయంకరమైన దినము రాకముందే ఒక గొప్ప కార్యం జరుగుతుందని చెప్తున్నాడు. అదేంటి అనంటే, ఏలియా ప్రవక్త మీ దగ్గరికి పంపబడతాడు. ఏలియా రావడం యెహోవా దినానికి కొద్ది కాలం ముందు, ఇది ఇంకా భవిష్యత్ కాలంలో జరగలేదు. ఏలియా రావడం బాప్తిసం ఇచ్చే యోహాను రాక కాదు, ఎందుకంటే అది గతంలోనే జరిగిపోయింది గనక. యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారనంటే, ఏలియా ముందుగా వస్తాడు, అన్నిటిని చక్కబరుస్తాడు అన్నాడు. మత్తయి సువార్త 17వ అధ్యాయం 11వ వచనంలో యేసు ప్రభు వారు బాప్తిసం ఇచ్చే యోహాను గురించి చెప్తున్నారు. ఇతను ఏలియా వంటి ఆత్మ కలిగిన మనుషుడు అన్నాడు. ఏలియా కాదు, ఏలియా వంటి ఆత్మ కలిగిన వాడు, దేవుని కొరకు రోషం కలిగిన వాడు అని చెప్పబడింది. ఇప్పుడు యేసు ప్రభువుకి ముందు వచ్చిన బాప్తిస్మిచ్చే యోహాను గురించి కొంతమంది అన్నారు అతడు ఏలియా అన్నాడు. ఏలియా కాదు, ఏలియా అంటే ఏలియే, బాప్తిస్మిచ్చే యోహాను అంటే బాప్తిస్మిచ్చే యోహానే. ఏలియా ఎందుకు బాప్తిస్మిచ్చే యోహానుగా అయిపోతాడు? యేసు ప్రభుని చాలా మంది అన్నారు ఆయన ఏడుస్తూ ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు గనుకన ఆయన్ని యిర్మీయా అన్నారట. ఆయన యిర్మీయా ఎందుకు అవుతాడు? కన్నీటి ప్రవక్త యిర్మీయా. యేసు ప్రభు వారు కూడా అలాగే ప్రతిరోజు కూడా కన్నీళ్లతో ప్రార్థన చేస్తున్నాడు గనుక, ప్రజల కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు గనుక యేసు ప్రభు వారిని యిర్మీయా అన్నారు. మరికొంతమంది అన్నారు, నువ్వు బాప్తిసం ఇచ్చే యోహాను అన్నారు. బాప్తిసం ఇచ్చే యోహాను ఎందుకు అవుతాడు? అప్పుడే కదా బాప్తిసం ఇచ్చే యోహాను కనబడ్డాడు, అప్పుడే కదా ఉన్నాడు, ప్రకటన చేశాడు. యేసు ప్రభు వచ్చిన తర్వాత కదా బాప్తిసం ఇచ్చే యోహాను చెరసాలు వేసి చంపివేయడం జరిగింది. మరి బాప్తిసం ఇచ్చే యోహాను ఎందుకు అనుకుంటున్నారు అంటే, యేసు ప్రభువులో ఉన్నటువంటి ఆ స్వభావాలు చూసినప్పుడు కొన్ని పోల్చి చెప్పారు. అంతేగాని ఆయన ఏలియా అని కానీ, ఆయన మోషే అని కానీ, ఆయన బాప్తిసం ఇచ్చే యోహాను అని కానీ, యిర్మీయా అని కానీ కాదు. పేతురుని అడిగితే అంటాడు, పేతురు గారు, అయ్యా నువ్వు సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తువు అని చెప్పాడు. ఇది వాస్తవం. ఆయన అభిషేకించబడినటువంటి వాడు, దైవ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు, దేవుడు. ఆయన పరలోకం నుంచి దిగివచ్చిన జీవాహారమైన ఆయన. అర్థం అవ్వలేదు వాళ్ళకి, గ్రహించలేదు ప్రజలు. రకరకాల ఆలోచనలు ఉన్నాయి. పోలిక చెప్పాడు కానీ వాస్తవం పేతురు చెప్పాడు. ఇప్పుడు అయితే ఏలియా రాలేదా? రాలేదు. ఎప్పుడు వస్తాడు? ప్రభు భూమి మీదకు పరిపాలన చేయటానికి రాబోతున్నారు. ఆ పరిపాలనకు ముందు జరగబోతోంది. యేసుక్రీస్తు ప్రభువారు మధ్యాకాశానికి రాబోతున్నారు. ఆయన రావడానికి ముందే ఈ కార్యం జరగబోతుంది. ఏలియాను ప్రజలందరూ చూడబోతున్నారు. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 3వ నుంచి 12 వచనాల వరకు చదివితే, నేను నా ఇద్దరు సాక్షులను నేను పంపించబోతున్నాను, వాళ్ళు 1206 దినములు దేవుని మూలంగా పలుకుతారు. వాళ్ళు ఎవరు అనంటే సుస్పష్టంగా వివరించబడింది, మరణము చూడని వారు. ఎవరు వారు అనంటే ఏలియా కన్ఫర్మ్ వస్తే హనోకు రావచ్చు, ఒకవేళ మోషే అయినా రావచ్చు, కానీ గ్యారంటీగా ఏలియా మాత్రం వస్తారు. యేసు ప్రభు ఒక రాకడకు చూచిన ఆ ఇద్దరు సాక్షులు యెరూషలేములో కొట్టబడ్డం, బంధించబడ్డం, చంపబడ్డం కూడా జరుగుతుంది. అంటే వాళ్ళు మరణం పొందలేదు కనుక మరి వాళ్ళు పరలోకంకి వెళ్ళాలి అని అంటే వాళ్ళు ఖచ్చితంగా మరణం పొందాలి. యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన అనుభవంలోనికి వారు కూడా రావాలి కనుక. ఇప్పుడు కొంతమందికి డౌట్ వస్తుంది, ఇప్పుడు ఏలియా గారు పరలోకంలో లేరా? పరలోకంలో లేరు.
పరదేశి అనే స్థలములో భద్రపరచబడి ఉన్నారు. అబ్రహాము, లాజరు భక్తులు ఏ స్థలములో ఉన్నారో దాని పేరు పరదేశి. ఇంకా పరలోకానికి ఎవరు వెళ్ళలేదు. యేసుక్రీస్తు ఒక్కరు మాత్రమే పరలోకాన్ని నుంచి వచ్చారు, ఆయన మాత్రమే పరలోకానికి వెళ్ళారు. మరి మిగతా వాళ్ళందరూ పరదేశంలో ఉన్నారు. ఎప్పుడు యేసు ప్రభు మధ్యాకాశానికి వచ్చి సంఘాన్నంతటి కూడా తీసుకువెళ్తాడు కదా, అప్పుడు వారికి ఒక సమయం ఇవ్వబడుతుంది. వాళ్ళందరికీ ఆ సమయంలో అట్టి కృపను పొందుతారు. ఎత్తబడిన సంఘంతో 7 సంవత్సరాలు విందవుతుంది. విందైన తర్వాత భూమి మీద అపవాదికి సమయము ఇవ్వబడుతుంది. వాళ్ళు ప్రజలను భ్రష్టు పెడతాడు. 7 సంవత్సరాలు భయంకరమైనటువంటి వధ, వేదన, మహాశ్రమలు జరుగుతాయి. ఈ మహాశ్రమల కాలం అయిన తర్వాత అదిగో పరదేశంలో ఉన్నారే వాళ్ళందరినీ కూడా ప్రభువారు పిలుస్తారు. వాళ్ళందరికీ కూడా తీర్పు తీర్చడం జరుగుతుంది. వారు ప్రభు యొక్క తీర్పు జరిగిన మీదట వారికి ఇవ్వవలసినటువంటి ప్రాంతాలు, వారికి అప్పగించబడవలసినటువంటి ఏరియాలు వాళ్ళందరికీ న్యాయ తీర్పు తీర్చడానికై అప్పగించబడడం జరుగుతుంది. వాళ్ళందరూ కలిసి ఈ భూమి మీద 1000 ఏండ్లు పరిపాలన చేయటానికి యావత్తు పరిశుద్ధులందరూ, పాత నిబంధన భక్తులందరూ రాబోతున్నారు. అప్పుడు వరకు కూడా ఎవరి బాధ్యతలు వారు నెరవేర్తించడానికి ఇంకా టైములు రాలేదు అని జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఈ ఏలియా వచ్చి సమస్తమును చక్కబరుస్తారట. అంటే ఈ శ్రమల దినాలలో ఆయన రాబోతున్నాడు. శ్రమ దినాలలో 3.5 సంవత్సరాలు గడిచిన తర్వాత రాబోతున్నాడు. వాక్య జ్ఞానం కలిగి వాక్యాన్ని అర్థం చేసుకోవడానికై ప్రయత్నము చేయండి. అతడు ఎలాగుంటాడు అట? తల్లిదండ్రుల హృదయాలను అవిధేయులైనటువంటి పిల్లల హృదయాలు తల్లిదండ్రుల వైపు త్రిప్పుతాడు. తల్లిదండ్రుల హృదయాలు పిల్లల వైపు త్రిప్పుతాడు అని బాప్తిస్మిచ్చే యోహాను కొరకు ఈ మాటలు రాయబడ్డాయి. ఇది యేసుక్రీస్తు ప్రభువారు రావడానికి ముందుగా బాప్తిస్మిచ్చే యోహాను గురించి ప్రకటించబడడం జరిగింది. అతడు ఈ విషయంలో ఇలాగున ఉంటాడు అని. అయితే అది పరిపూర్ణంగా నెరవేర్చబడలేదు. కొద్ది కాలం మాత్రమే ప్రకటించాడు, కొంతమంది మాత్రమే అటువైపు తిరిగాడు. పరిపూర్ణంగా జరగాలంటే బాప్తిస్మిచ్చే యోహాను ద్వారా కాదు, అది ఏలియా ద్వారా జరగబోతుంది.
నేను వారి హృదయ కాఠిన్యమును బట్టి నేను వారికి శపించకుండానట్లుగా, ఆ దేశమును శపించుకున్నట్లుగా అతడు వచ్చి కార్యాన్ని జరిగిస్తాడు అని ఏలియా గురించి చెప్పబడింది. దైవ చిత్తం ఏంటి? దేవుని ఉద్దేశాలు ఏంటి? ప్రవక్త ద్వారా ప్రభు ఏమి తెలియచేయాలనుకున్నాడు? ఈ యొక్క మలాకీ గ్రంథం ముగింపులో ఒక శాపాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఈ శాపం ఏంటి అంటే, ఇశ్రాయేలీలు దేవుణ్ణి తిరస్కరించిన కారణంగా నేను వచ్చి దేశమును శపిస్తాను అంటే, ఈ మలాకీ గ్రంథం చివరి వచనంలో మనకి ఏం కనపడుతుందనంటే శాపం అనేది విడుదలవబోతుంది అనేది మనకు అర్థమవుతుంది. బాప్తిస్మిచ్చే యోహాను కొంతవరకు ఈ వచనాన్ని నెరవేర్చిన పరిపూర్ణమైన నెరవేర్పు ఇప్పుడు ఇంకొక విషయాన్ని చెప్తున్నారు. అది యేసుక్రీస్తు కొరకు కూడా చెప్పబడింది. ఏలియా ఆత్మ కలిగినటువంటి బాప్తిస్మిచ్చే యోహాను ఇలాగూ కొద్దిమందిని తిప్పగలిగితే, ఆ వచనాలు లూకా సువార్త 1 అధ్యాయం 16, 17 వచనాలు కనపడుతుంది. ఇది బాప్తిస్మిచ్చే యోహాను కొరకు చెప్పబడింది. అతను ఏలియా ఆత్మ కలిగిన వాడని చెప్పబడింది. అయితే పరిపూర్ణము కలిగినటువంటి విషయం ఏంటి అని అంటే, ఇశ్రాయేలీలు యూదులు అందరూ కూడా పశ్చాత్తాపడి పరిపూర్ణంగా అందరూ కూడా దేవుని వైపు తిరిగే రోజు రాబోతుంది. ఇది యేసుక్రీస్తు కొరకు కూడా ప్రవచనం ఇవ్వబడింది. ఇది ఈ వచనంలో చివరన శాపం గురించి రాయబడితే, యేసుక్రీస్తు వారు శాపము నుండి కొట్టివేయటానికై ప్రజలు అనుభవిస్తున్న శాపపు పరిస్థితిని తీసివేయటానికి పాత నిబంధన గ్రంథంలో మోషే ధర్మశాస్త్ర ప్రస్తావనలో శాపం గురించిన మాటల్లో ముగించబడి ఉంది, మనం గమనించాలి. అయితే కొత్త నిబంధన బైబిల్ గ్రంథం అంతటిలోనూ యేసుక్రీస్తు ప్రభు వాగ్దానాలతో కూడుకున్నటువంటి శాపాన్ని తొలగించి ఆయన కృపను మనకు ఇస్తాడని ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 20, 21 వచనాల్లో రాయబడింది. ఈ పాత నిబంధన ముగింపులో శాపం అనే మాట వస్తే, కొత్త నిబంధన ముగింపులో ఆయన కృపను మనం పొందుకుంటామని రాయబడింది. కనుక మనం ఇక కృపకు దాసులము కానీ శాపానికి దాసులం కాదు. శాపమును కొట్టివేయటానికి యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో మరణించి సమాధిని గెలిచి తిరిగి లేచుట ద్వారా పాపమును శాపమును పూర్తిగా కొట్టివేశాడు. ఆయన కృపతో మనలను నింపాడు. కనుక నమ్మకమైన వారుగా ఆయన కృపలో వర్ధిల్చబడుతూ ఆయన రాకడలో ఎత్తబడే ధన్యకరమైన జీవితాన్ని కలిగి జీవించుట కొరకు దైవ భయము భక్తి కలిగి ఉండునట్లుగా ప్రభు మనందరినీ సంసిద్ధపరచునుగాక. ఆమేన్.